హాయ్ అండి, అందరికీ నమస్కారం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ఫేస్బుక్ అకౌంట్కి సంబంధించి ఫేస్బుక్ పేజ్ని మనం ఏ విధంగా పర్మనెంట్గా డిలీట్ చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. ముందుగా మన ఫోన్లో ఉన్న ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత పైన మన ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయండి. మన పేరు పక్కన డౌన్ యారో మార్క్ బటన్ మీద ట్యాప్ చేస్తే ఫస్ట్ కనపడుతుంది మన ఫేస్బుక్ అకౌంట్. కింద కనపడుతున్న మూడు కూడా ఫేస్బుక్ పేజెస్, లాస్ట్ది ఇన్స్టాగ్రామ్ అకౌంట్. సో వీటిలో మీరు వాడని ఫేస్బుక్ పేజ్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన 3 లైన్స్ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ సెట్టింగ్ అండ్ ప్రైవసీలోకి వెళ్ళండి. తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళండి. లాస్ట్ కిందకి వెళ్తే యాక్సెస్ అండ్ కంట్రోల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. ఇక్కడ డిలీట్ పేజ్ అని లాస్ట్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. కంటిన్యూ బటన్ మీద ట్యాప్ చేస్తే ఇక్కడ మీ పేజ్ని ఎందుకు డిలీట్ చేస్తున్నారు అని ఒక రీజన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఏం అవసరం లేదనుకుంటే కంటిన్యూ బటన్ మీద ట్యాప్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్ your information అంటే ఆ పేజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు ఏమన్నా డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే కంటిన్యూ బటన్ మీద ట్యాప్ చేయండి. ఇక్కడ మీ ఫేస్బుక్ అకౌంట్ యొక్క పాస్వర్డ్ ఇక్కడ టైప్ చేసి కంటిన్యూ బటన్ మీద ట్యాప్ చేస్తే ఇక్కడ delete discount address page and information, so delete page మీద ట్యాప్ చేస్తే సో ఇక్కడ ఆ పేజ్ అనేది డిలీట్ అవ్వడం జరిగిపోయి ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి చెక్ చేద్దాం. పైన ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయండి. ఇక్కడ పేరు పక్కన డౌన్ యారో మార్క్ బటన్ మీద ట్యాప్ చేస్తే ఇక్కడ ఆ పేజ్ అనేది కంప్లీట్గా డిలీట్ అయిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇన్ఫర్మేషన్ని సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. ఫ్యూచర్లో మీకు ఎప్పుడైనా ఉపయోగపడచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.